Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, నీ జీవితంలో కొన్ని విషయాలు నువ్వు జరగకూడదు అనుకున్న విషయాలు కూడా జరిగిపోతున్నాయి. నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్నే కదా తల్లి నీతో మెదిలాడుతూ ఉంది. ఇదిగో నీ ప్రశ్నలకు బదులిస్తాను. నీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. కానీ నా మాటలు సూక్ష్మమైనవి, కొంచెం నిదానంగా విని ఒంటరిగా ఆలోచించి చూడు, నీకే అర్థమవుతుంది. నీ జీవితంలో కొన్ని విషయాలకు నీకు ప్రశాంతత ఉంటుంది. నీ జీవితం ఒక అద్భుతమైనది బిడ్డ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వు చేసే పనులు జరుగుతూనే ఉంటాయి. నువ్వు చేసే పనిలో నీకు మంచిని మాత్రమే చేస్తాను. కానీ అది నువ్వు వరం అనుకుంటే వరం అవుతుంది, శాపం అనుకుంటే శాపం అవుతుంది. చెడును తలుస్తూ ఉంటే అది శాపంగా మారుతుంది. చాలా సమయాలలో జరిగే వరాలను నీకు శాపాలు అనుకుని కన్నీరు కారుస్తున్నావు. కొన్నిసార్లు ఎదురు చూడని శాపాలను వరం అనుకుని పండగ చేసుకుంటున్నావు. కానీ శాపాన్ని వరంగా, వరాన్ని శాపంగా జరిగితే అది నా విధి, నా కర్మ అని ఏదో ఒక కారణం చూసి తృప్తి పడుతున్నావు. కానీ ఎక్కడ జరిగింది మాత్రం గుర్తిస్తావో, అన్నీ నా కోసమే అని అర్థం చేసుకుంటావో, ఆయన ఇచ్చేదంతా నాకు వరమే అని నువ్వు తెలుసుకుంటావో, అప్పుడే నీ మనసు తెలివిపడుతుంది. భగవంతుని అనుగ్రహం నా కోసమని నువ్వు తెలుసుకో. మంచిని మంచి అని తెలుసుకునే లోపే నీ జీవితం దాగి ఉంటుంది తల్లి. ఏది కూడా మంచి చెడులు నిర్ణయించేటప్పుడు ఎందుకు జరిగింది, ఎందుకు నాకు ఇలా జరిగింది అని కొద్దిగా ఆలోచిస్తే చాలు. అప్పుడు కూడా అర్థం కాకపోతే ఒక దగ్గర కూర్చుని కళ్ళు మూసుకొని నాతో మాట్లాడు బిడ్డ. బాబా, నాకు వరం ఏది, శాపం ఏది అని అడుగు. నువ్వు అడిగిన లోతైన మాటలు నాకు నీకు బంధాన్ని దగ్గర చేసి అన్నీ నీకు అర్థమయ్యేలా చేస్తాను. చెడు శాపం అని అనుకునే అంత అబద్ధం అని తెలుసుకుంటావు. ఇందుకే బాధపడ్డాను అని నిన్ను నువ్వు చూసి నవ్వుకుంటావు. ఎందుకంటే ఏదో పోయింది అని నువ్వు కన్నీరు కార్చావు కదా, అదంతా అబద్ధం అని తెలుసుకుంటావు. నీకు అవసరం లేనిది మాత్రం నీ దగ్గర నుంచి తీసుకుంటానమ్మా. నీకు ఆపద కలిగించేది మాత్రం నీకు అస్సలు ఇవ్వను. జరగబోయే కాలంలో నీకు ఏది అవసరమో అదే నీకు ఇస్తాను. ఇప్పుడు ఉన్న కాలంలో నీకు ఏదైతే ముఖ్యమో అదే నీకు తెలియపరుస్తాను.
అది నీకు అర్థమైంది కదా. నీకు కావాల్సింది నీకు దక్కే కాలం వచ్చేసింది తల్లి. అదే నీకు తెలియపరచాలని అనుకున్న విషయం. నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థనలు, ఆశలు, కోరికలు నెరవేరలేదని ఆరాటపడి ఆందోళన పడిపోతున్నావు. అన్నీ జరుగుతున్నాయి, నీకు కావలసిన పనులు కూడా జరిగిపోతున్నాయి. అవునా, అలా ఏం చేస్తున్నావు బాబా నా కోసం నువ్వు అని అడగబోతున్నావు కదా, చెబుతాను విను. నువ్వు నడిచి వెళ్తున్నావు, ఆకలి వేసింది. పండ్లు ఉన్న చెట్టును చూసి బాబా నాకు ఒక పండ్లు ఉన్న చెట్టును చూపించు బాబా అని నా దగ్గర కోరావు. పండ్లు ఉన్న చెట్టును కనిపించేలా చేశాను. కానీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళటానికి ముళ్ళ కంపలు, అడ్డంకులు, రాళ్ళు రప్పలు దాటి వెళ్ళాల్సి ఉంటుంది. ఆఖరికి ఎలాగో పోరాడి పోరాడి ఆఖరికి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయావు. కానీ పండ్లు అందనంత ఎత్తులో ఉన్నాయి. అవి అందేలా చూడు బాబా అని నా దగ్గర మళ్ళీ కోరావు. నీకు ఆ పండ్లను ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నీకు ఆ పండ్లు చేరాలంటే ఒకటి, ఆ పండు ఏదో ఒక రకంగా రాలి కింద పడితే నువ్వు తీసుకోగలుగుతావు. లేదా రెండవది ఏంటంటే నువ్వే ధైర్యం చేసి నీలో మనోధైర్యాన్ని పెంచి చెట్టెక్కేలా చేసి నువ్వు పండ్లు కోసుకుని తినాలి. ఇప్పుడు నీ దగ్గర ఉన్న ధైర్యం సరిపోలేదని నేను నీకు ధైర్యాన్ని, నమ్మకాన్ని నింపి చెట్టు ఎక్కేలా చేశాను. నువ్వు ఎక్కావు. ఈ పండ్లని అందుకోవాలంటే ఇంత పోరాటమా అనుకుంటే పండ్లు దొరుకుతాయా చెప్పు తల్లి? తినగలవా? ఆకలి తీరుతుందా? నేను ఏదో ఒక రకంగా పండ్లను రాలి కింద పడేలా చేస్తే ఆ రుచి వస్తుందా? నువ్వు ధైర్యంగా చెట్టెక్కి ఆ పండ్లని అందుకొని కోసుకొని తిన్నావు కాబట్టే ఆ పండ్లకి ఎంతో విలువగా నువ్వు రుచిగా ఉన్నాయని చెప్పి ఆనందంతో తింటావు. అలాగే ప్రతిసారి నీ ఆకలి తీర్చటానికి నేను రావాల్సిన పని లేదు. ఇప్పుడు నువ్వే చెట్టు ఎక్కగలవు, నువ్వే పండ్లు కోసుకొని తినగలవు. ఇక నీ ఆకలి తీర్చేందుకు ఎవరి దయా దాక్షిణ్యం అవసరం లేదు. ఇప్పుడు తెలిసిందా నీకు నేను ఎందుకు ఇన్ని అడ్డంకులు పెడుతున్నాను? ఇది శాపమా తల్లి చెప్పు? కాదు, నీకు వరం అనేదే నేను ప్రసాదించాను. నీ జీవితానికి వరాలనే నేను ప్రసాదిస్తాను. వరం అనుకున్నది శాపం. ఇక నుంచి నువ్వు కోరిన వెంటనే నీకు బదులివ్వటానికి నేను సిద్ధంగా ఉంటాను. అందుకే ఈ శోధనలన్నీ అనుభవిస్తున్నావు. ఈ సాయివాక్కు అర్థమైంది కదా? నీకు కావలసిన వరాన్ని నేను ఇస్తాను తల్లి, దిగులెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.